సో మోడీ గారు ఏమన్నారంటే దీని గురించి, ఆపరేషన్ సింధూర్ విజయవంతం మనందరికీ గర్వకారణం. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రస్థావరాలపై లక్షిత దాడులను అత్యంత ఖచ్చితత్వంతో చేపట్టిన సైనిక దళాలకు అభినందనలని మోడీ గారు చెప్తున్నారు. ఇక రాజ్నాథ్ సింగ్ గారు ఏమంటారంటే, భారత్ సైన్యం ఎక్కడా కూడా గీత దాటలేదు, అమాయకులను చంపిన వారినే హతమార్చాయి. ఈ విషయంలో హనుమంతుడే ఆదర్శం. అశోకవనం విధ్వంసం సమయంలో తనపై దాడి చేసిన వారిని పైనే ఆంజనేయుడు విరుచుకుపడ్డాడు. భారత సైన్యం అలానే వ్యవహరించింది. అంటే ఎవరైతే మన పైన అటాక్ చేశారో వాళ్ళనే భారత సైన్యం తుదముట్టించింది తప్ప సివిలియన్స్ని, సామాన్య ప్రజలకి చిన్న గీత కూడా పడకుండా మన వాళ్ళు నిన్న ఆపరేషన్ పూర్తి చేశారు. ఇదిగో ఇవన్నీ దాడులు జరిగిన ప్రాంతాలు. సో మురి మురిదేక్లో లష్కరే తయిబాకు చెందిన తయ్యిబా ఉగ్ర కేంద్రం ఫస్ట్ది ఇది. సెకండ్ది బహల్పూర్లో జైషే మహమ్మద్కు చెందిన సుబాన్ అల్లా కేంద్రం. ఇంకా మూడోది తెహ్రా కలాన్లోని జైషే మహమ్మద్ ఉగ్రస్థావరం సర్జల్. నాలుగోది సియాల్కోట్లో హిజ్బుల్ ముజాహిద్దీన్ మొహామునా జోయా కేంద్రం. ఐదోది బర్నాలలో లష్కరే తయిబాకు చెందిన అహ్లే హదీస్ స్థావరం. ఆరోది కోట్లీలో జైషే మహమ్మద్కు చెందిన అబ్బాస్ కేంద్రం. ఏడోది కూడా కోట్లీలోనే హిజ్బుల్ ముజాహిద్దీన్ స్థావరం మస్కర్ రహీల్ షహీద్. ఇక ఎనిమిదోది ముజాఫరాబాద్లోని లష్కరే శిబిరం సవాయినాలా. తొమ్మిదోది ముజాఫరాబాద్లోని సయ్యద్ నా బిలాల్ ఉగ్రస్థావరం. సో వీటిపైన మన వాళ్ళు దాడులు చేశారు. ఇదిగో పాక్ ఆక్రమిత కాశ్మీర్ రాజధాని ముజఫరాబాద్ సమీపంలోని భారత్ దాడులకు ధ్వంసమైన భవనాన్ని పరిశీలిస్తున్న స్థానికులు. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ మురిద్కిలో దెబ్బతిన్న భవనం. ఇవన్నీ మనోళ్ళు అక్కడ చేసినవి. సో మొత్తం అసలు ఏమాత్రం గురి తప్పకుండా ముష్కరుల్ని మనోళ్ళు ఉగ్ర మూకలపై భారత్ ఉరిమింది. అర్ధరాత్రి రుద్రనేత్రం తెరిచింది. మహిళల మంగళసూత్రాలను తెంపేసిన ముష్కర మూకల పీచమణిగించింది. ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాక్కు గట్టిగా బుద్ధి చెప్పింది. మంగళవారం రాత్రి అందరూ నిద్రపోతున్న వేళ క్షిపణులు, డ్రోన్లతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్పై ఆపరేషన్ సింధూర్ పేరుతో విరుచుకుపడింది. మన సరిహద్దులకు అవతల వంద కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళి తొమ్మిది ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసింది. ఎనభై మంది ఉగ్రవాదులను కూడా హతమార్చింది. యాక్చువల్లీ పాకిస్తాన్ లేదు లేదు ముప్పై మందే చనిపోయారు మా దగ్గర అని చెప్తుంది, కానీ యాక్చువల్గా అనఫీషియల్గా నూట యాభై మంది దాకా చనిపోయారంట. చూసారా, ఇంత భారీ స్థాయి దాడులు చేసినా భారత్ తన బాధ్యత మర్చిపోలేదు. ఎక్కడా పాక్ సైనిక స్థావరాలపై కానీ పౌరుల నివాసాలపై కానీ దాడి చేయలేదు. ఉద్రిక్తతను రెచ్చగొట్టే చర్యలకు పాల్పడలేదు. ప్రపంచానికి ముప్పుగా ఉన్న ఉగ్రవాద మూలాలను పెకిలించడమే ప్రారంభించింది. ఈ మొత్తం ఆపరేషన్ను ప్రధాని మోడీ స్వయంగా పర్యవేక్షించారు. దాడుల అనంతరం కేబినెట్ సమావేశం నిర్వహించిన ఆయన భారత సైన్యం జరిపిన ఈ విజయవంతమైన ఆపరేషన్ గురించి వివరించారు. మొత్తం ఇరవై ఐదు నిమిషాలు జరిగిందంటండి ఇది. చూసారా, ఇక్కడ విలేకరుల సమావేశంలో కూడా అంటే మోడీ గారి చాకచక్యానికి మనం పాకిస్తాన్ని ఏ విధంగా టార్గెట్ చేస్తున్నాం, వాళ్ళని ఏ విధంగా మన శక్తి ఏంటో చూపిస్తానికి నిన్న ఈ ప్రెస్ మీట్ కూడా ఇద్దరు మహిళలతో పెట్టించారు. అంటే మీరు పాకిస్తాన్ వాళ్ళు ఏడు అక్కడ బాధపడుతున్న మహిళల్ని పట్టుకొని వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అన్నారు కదా, మా మోడీ దాకా అవసరంలా, వీళ్ళు చాలు మీకు. అర్థమైందా? ఢిల్లీలోని బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ, చిత్రంలోని ఆర్మీ సిగ్నల్ కోర్ కోర్కు చెందిన కర్నల్ సోఫియా ఖురేషి, వైమానిక దళానికి చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. ఎందుకంటే వీళ్ళతో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టించారా అంటే మీకు వాళ్ళతోనే బుద్ధి చెప్పించాలని. నిజంగా అదే ఒక రాజనీతి అంటారు చూసారా, ఏదన్నా ఆలోచించే ముందు ఈ ఒక్క ప్రెస్ మీట్ కూడా పాకిస్తాన్ వాళ్ళు కొత్త కొత్తలాడి పిల్ల చేసింది తెలుసా. ఎందుకంటే మీ పైన వచ్చి దాడి చేసింది, ఈ మొత్తం ఆపరేషన్ నడిపింది ఒక మహిళ అంటే ఈ పాకిస్తాన్ వాళ్ళు తట్టుకోలేరు వాళ్ళు.